అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా రుచిగా ఉండే ముంత మసాలాని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం. ఇలా గనక ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మళ్ళీ బయట కొనాలి అనిపించదనమాట. అందరూ ఇష్టంగా తినేస్తారు. దీనికోసం ముందుగా బాండి పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు కప్పుల మరమరాలు వేసి ఈ మరమరాలు క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మరమరాలు చూడ్డానికి వైట్గా ఉన్నా కానీ కొంచెం వేడెక్కినాయంటే క్రిస్పీగా తయారవుతాయి. మనం ఇలా నలిపి చూసామంటే వెంటనే పిండైపోతాయి అన్నమాట. అలా అయినప్పుడు ఈ మరమరాలను దించి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే బాండీలో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ పోసుకొని ఇందులో మనం కార్న్ఫ్లేక్స్ ఫ్రై చేసుకుందాం. రెండు కప్పుల మరమరాలకి ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ వేసి ఫ్రై చేస్తున్నా నేను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని కూడా పక్కకి తీసేద్దాం. ఈ కార్న్ఫ్లేక్స్ ఎప్పుడైనా ఆయిల్ ఫుల్ హీట్ ఉన్నప్పుడే వేయాలి, అప్పుడే ఆయిల్ అనేది లాగవన్నమాట. మనం లైట్ హీట్ ఉన్నప్పుడు వేసామంటే ఆయిల్ అంతా వీటికే ఉంటుంది. వీటిని కూడా పక్కకి తీసేసి ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ కప్పు పల్లీలని ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఆయిల్లో చిటపిటలాడితే సరిపోతుంది. మనం పల్లీలని ఆయిల్లో వేయగానే అవి పగులుతాయి అన్నమాట. ఇలా పగిలితే పల్లీలోంచి టేస్ట్ అనేది బయటికి వస్తుంది. మళ్ళీ అదే ఆయిల్లో నేను కొన్ని గొట్టాలు ఉన్నాయి, ఆ గొట్టాలు కూడా ఫ్రై చేస్తున్నా. మేమైతే గొట్టాలు అంటాం, కొన్ని చోట్ల బొంగులని కూడా అంటారు కదా. వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో మనం ముందు ఫ్రై చేసిన మరమరాలు వేసుకొని కార్న్ఫ్లెక్స్ కూడా వేసి ఇవన్నీ కలిసేలాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇవి రెండు కలిసిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గొట్టాలు ఉన్నాయి కదా, ఈ గొట్టాలు కూడా వేసి మీకు ఎవరి మీద అయితే కోపం ఉందో ఆ కోపం అంతా చూపించేసి నలిపేయండి, బాగా కలిసిపోతాయి అన్నమాట. నాకైతే మా ఆయన నా మీద కోపం అంతా దీని మీద చూపిస్తుండేమో అనిపించింది. ఇవన్నీ చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఒక కప్పు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ఒక కప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసినవన్నీ బాగా కలిసేలాగా ఒక రెండు మూడు సార్లు దీన్ని ఎగరేసి ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు, అలానే రుచికి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అయితే చూసుకొని వేసుకోవాలి. నేను వేసిన కారం అయితే సరిపోలేదు, అందుకే మళ్ళీ రెండోసారి వేసా. ఇవన్నీ మంచిగా పిసుకుతూ కలిపామంటే ఆనియన్లోంచి వాటర్ వచ్చి అలానే టమాటాలోంచి కూడా నీళ్ళు వచ్చి వీటన్నింటినీ మనం వేసిన ఉప్పు కారం అన్నింటికి పట్టేలాగా చేస్తుంది. చెప్పాను కదా కారం రెండోసారి వేసా అని, రెండోసారి సరిపోలేదని కొంచెం కారం పైన వేసా. ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఫైనల్గా అసలు లెమన్ అయితే ఇందులో సూపర్ టేస్ట్. ఒక లెమన్ పిండండి. లెమన్ కూడా పిండిన తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి.
మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఈ కొత్తిమీర పచ్చి కొత్తిమీరే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఒక కప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం అంతా సరిపోయిందా చూసుకొని ఫైనల్గా కొంచెం గరం మసాలా వేస్తున్నా. నేను మసాలా అయితే చాలా తక్కువ వేస్తున్నా. కొంచెం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫైనల్గా ఇదంతా కలిసిపోయిన తర్వాత మన ఇంట్లో ఏమన్నా ఇలాంటి చిప్స్ ఉంటే చిప్స్ కూడా వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఈ ముంత మసాలా టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో ఇంటిల్లపాది తినేయొచ్చు. మనం ఎక్కువగా ఈ రెసిపీని బయటే చూస్తూ ఉంటాం, ఎక్కువ బయట బండ్ల మీద అలా బయటనే తింటూ ఉంటాం. కానీ ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకోము. ఇంట్లో కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చక్కగా ఇష్టంగా పిల్లలు కూడా తింటారు. మనం పచ్చిమిర్చి వేయకుండా చేసుకోవచ్చు. చాలామంది ఫేవరెట్ అయిన ఈ ముంత మసాలాని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి మన వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.